Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్రంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి చెందిన ఆరు మురుగన్ దివ్య క్షేత్రాలలో తిరుప్పురన్ కుండ్రం దేవాలయం ఒకటి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అసురుడు సూరపద్ముడి సంహారానికి ఆరు ప్రదేశాల్లో వెలిశాడు. ఆ ఆరు ప్రదేశాలను తమిళంలో ఆరు పడైవీడు అని అంటారు. ఈ ఆరు క్షేత్రాలలో ప్రముఖమైనది తిరుప్పురన్ కుండ్రం క్షేత్రం. తిరుప్పురన్ కుండ్రం క్షేత్రంలో దక్షిణాది తమిళనాడు రాష్ట్రంలో మదురై జిల్లాలో ఉంది. మదురై నగరం నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. మిగిలిన అరపడైవీడు క్షేత్రాలు తిరుతె తిరుచెందూరు అంటే మదురై నుంచి వంద కిలోమీటర్ల దూరంలో, పళని మదురై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో, స్వామిమలై మదురై నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో, తిరుత్తని చెన్నై నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో, పజ్హముదిర్ చోళై మదురైకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. తిరుప్పరన్ కుండ్రం దేవాలయంలోని ప్రధాన దైవం మురుగన్ లేదా సుబ్రహ్మణ్య స్వామి. తమిళనాడు రాష్ట్రంలో సుబ్రహ్మణ్య స్వామిని మురుగన్గా పిలుస్తారు. పురాణ కథనం మేరకు సుబ్రహ్మణ్య స్వామి మరియు దేవసేనల వివాహం ఈ క్షేత్రంలో జరిగింది. దేవసేన స్వర్గలోపకు దేవసేన స్వర్గలోకపు అధిపతి ఇంద్రుడి కుమార్తె. శివుడు పరంజిర్ నాథర్గా భక్తుల చేత ఈ క్షేత్రంలో పూజలు అందుకుంటున్నాడు. తిరుప్పరన్ కుండ్రం ఆలయం అద్భుత శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. పాండ్యుల కాలంలో ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాలు చెబుతున్నాయి. అయితే అంతకు పూర్వమే ఆలయం ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. నాయక రాజుల కాలంలో నిలువెత్తు విగ్రహాలను చెక్కారు. కొండను తొలచి ఆలయాన్ని నిర్మించడంతో పాటు పలు దేవతల విగ్రహాలను అద్భుతంగా చెక్కడం ద్రవిడ శిల్పకళకు అద్దం పడుతోంది. ఆరు పడై వీడులో ఈ ఆలయం మొదటిది కావడం విశేషం. అన్ని ఆలయాల్లో మురుగన్ నిలుచుని అభయమిస్తుండగా ఈ ఆలయంలో ఆసీనుడై భక్తులను ఆశీర్వది ఆశీర్వదిస్తుండడం విశేషం. దేవలోకాధిపతి ఇంద్రుడు తన కుమార్తె దేవయానిని కార్తికేయుడికి ఇచ్చి వివాహం జరిపిన ప్రదేశంగా తిరుప్పరన్కుండ్రం ఖ్యాతి చెందింది. దేవయాని సమేతుడైన స్వామి చుట్టూ త్రిలోక సంచారి నారద మునీంద్రుడు, ఇంద్రుడు, బ్రహ్మ, సరస్వతి మాత, సూర్యచంద్రుడు, గంధర్వులు ఉన్న చిత్రం కనిపిస్తుంది. సాధారణంగా ఆలయాల్లో అభిషేకం మూల విరాట్టుకు చేస్తారు. అయితే ఇందుకు భిన్నంగా స్వామివారి ఆయుధమైన వేలాయుధానికి ఇక్కడ అభిషేకం చేయడం గమనార్హం. సూరపద్ముడిని సంహరించిన అనంతరం స్వామి తన వేలాయుధంతో ఇక్కడకు వచ్చినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. తమిళ మాసమైన పెరటాసి నెలలో వేలాయుధాన్ని పక్కన కొండపై ఉన్న కాశీ విశ్వనాథుని ఆలయానికి తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సమీపంలోనే ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల మందిరం, కర్పగ వినాయక మందిరం, విష్ణుమూర్తి ఆలయాలున్నాయి. ప్రాంగణంలోనే కంబతడి మండపం, అర్ధమండప, మహామండపాలను చూడొచ్చు. వీటిపై ఉన్న శిల్పకళ చూపరులను విశేషంగా ఆకర్షిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.